నెక్స్ట్ ఇప్పుడు మనం ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోకి శనక్కాయ పప్పు, పప్పులు రెండు కలిపి ఇప్పుడు నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి కొంచెం. సో ఇట్లా మనము దోరగా వేయించుకోవాలి ఆయిల్లో. సో ఇప్పుడు ఆఫ్ చేసుకొని వీటిని ఇవి దోరగా వేగినాయి చూడండి, ఇదిగోండి. సో వీటిని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి ఇందులోనే కొబ్బరి, ఎర్రగడ్డ. జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అట్లా పచ్చిమిర్చి వేయించుకోవాలి. సో ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. సో ఇట్లా ఇప్పుడు మనము దోరగా వేయించుకున్నాం చూడండి. ఇట్లా వేయించుకొని ఇంకా నెక్స్ట్ ఆఫ్ చేసుకో. పప్పులు మిక్సీలోకి వేసుకున్నాం చూడండి. నెక్స్ట్ కొబ్బరి, పచ్చిమిర్చి వేసుకునేది కూడా మనం దీంట్లోకి వేసుకున్నాం. అందులోకి తగిన ఉప్పు వేసుకుంటున్నాము. అబ్బా వేసుకొని మిక్సీలోకి గ్రైండ్ చేసుకుంటున్నాము. ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని మనము పోపు దినుసులు వేసుకుంటున్నాము. ఇందులోకి మనము కరివేపాకు, సో ముందుగా వేసుకున్న ముందుగా వేసుకున్న పప్పుల chutny మనం ఇందాక మిక్సీ కొట్టాము కదా, అది చూడండి బాగా వేగింది. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. చూడండి మనకి Pappula chutny రెడీ అయ్యింది. Thank you friends.